హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక్కడ బెల్లంతో చేసిన డ్రై ఫ్రూట్ చిక్కీ అనేది తయారు చేశానండి. ఇది చాలా అంటే చాలా మంచిది పిల్లలకి పెద్దలకి కూడా. ఎందుకంటే ఇందులో మనం వేసే ప్రతి ఒక్కటి కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. ముందుగా తయారీ విధానం ఏంటో చూద్దామండి. ఇక్కడ ఒక బాండీ తీసుకున్నాను. అందులో ఇలాగా కొన్ని పల్లీలు అయితే వేసుకొని చక్కగా సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. ఇది మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. దీనికి కొంచెం టైం టైం అయితే పడుతుందండి. ఎందుకంటే ఇవి వేగటానికి మనకి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. కాబట్టి ఇలా కలర్ చేంజ్ అయ్యి మనకి ఆ పొట్టు అనేది బాగా ఊడొస్తే మనకి మంచిగా వేగినట్టు. ఇవి వేగాక ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో మనము కొన్ని బాదం పప్పు అండ్ జీడిపప్పు ఇలా తీసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. మీ ఇష్టం, ఇందులో మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా మనకి పిస్తా వేసుకోవచ్చు, దోస గింజలు, వాటర్ మెలన్ సీడ్స్ అంటారు కదా, అవి కూడా ఏవైనా సరే వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిది అనమాట. మనము బెల్లంతో కాకుండా ఖర్జూరంతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం బాగా వేగాయి కదండి. ఇవి కూడా మనం ఒక ప్లేట్లోకి అనేవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం బాదం పప్పుని. ఇప్పుడు మరలా ఈ బాండీ అనేది ఒకసారి ఇలాగ క్లాత్తో తుడుచుకొని ఇప్పుడు మనము నువ్వులు అనేవి వేసుకుందాము. నేను పెద్దలు కూడా ఎందుకు తినొచ్చు అన్నానంటే ఈ నువ్వులు అనేవి చాలా బలం కదండి నడానికి. ఎవరికైనా బ్యాక్ పెయిన్స్ అలాంటివి ఉన్నా నువ్వులు అనేవి ఏదో రూపంలో తీసుకుంటే చాలా హెల్త్కి మంచిది కూడా. అందుకని ఈ నువ్వులు అనేవి ఇలాగ మనం ఇందులో వేసుకుందాము. ఇవి మనకు వేగటానికి చాలా అంటే చాలా తక్కువ టైం పడుతుంది, ఈజీగా వేగుతావండి. చూసారు కదా, అలా మనకి ఒక నిమిషం లోపే బాగా వేగిపోతావి. మంచిగా కలర్ చేంజ్ అయిపోయే లోపు మనం పొయ్యి అనేది ఆపుకొని చక్కగా ఆ హీట్ మీద కొంచెం వేయించుకుంటే కలర్ అయితే మా ఇలా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇవి కూడా ఒక పళ్ళెంలో తీసుకొని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు మనము ముందుగా పల్లీలు అనేవి ప్లేట్లో వేసుకున్నాం కదా, అవి ఇలా చేత్తో పొట్టు అనేవి చక్కగా ఇలా తీసుకొని రెండు బద్దల కింద అయితే చేసుకుంటే మనకి బాగుంటావండి చూడటానికి చిక్కీ అనేది. ఇలా నాలుగు రకాలైతే తయారు చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అదే బాండీలో నేను మీ స్వీట్కి తగ్గట్టు బెల్లం అనేది వేసుకొని చక్కగా ఇలాగా హీట్ చేసుకోండి. ఇది కొంచెం మనకి ఉండపాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇందులో ఇంకొంచెం టేస్ట్ కోసం ఇలాచీ పొడి, ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. పిల్లలకి చాలా మంచిదండి. ఎందుకంటే డాక్టర్ గారు కూడా సజెషన్ ఇస్తారు, పిల్లలు వెయిట్ పెరగాలన్నా బలంగా ఉండాలన్నా ఇలా పల్లీ చిక్కీ అనేది పెట్టాలని మొన్న అయితే డాక్టర్ గారు చెప్పారు. మా పాప బాగా వీక్గా ఉందని. కానీ నేను ఉట్టి పల్లీలే ఎందుకులే అని ఇలాగ ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఇలా చిక్కీ కింద అయితే తయారు చేశానండి. ఇప్పుడు మనం పాకం అయితే కొంచెం దగ్గర అయితే పడుతుంది కదా.
చూసారు కదా, ఇలా దగ్గరగా అయితే అయిపోతుంది పాకం. మరలా కొంచెం వాటర్లో అనేది ఈ పాకాన్ని వేసి చూసుకుంటే మనకు ఉండ పాకం అంటారు కదా, ఉండలా తయారవ్వాలి. అలా తయారవుతే మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టుగా అవుతుంది. ఇంకొంచెం అవ్వాలండి. చూసారు కదా, ఇలాగ చూసుకుంటా ఉండాలి. మరీ గట్టిగా అయిపోయినా బాగోదు, చిక్కీ అనేది కొంచెం గట్టిగా అవుతుంది. అందుకని చూసుకుంటా ఉండాలి. దగ్గర పడేటప్పుడు ఇంకా నీటిలో వేసుకొని కొంచెం ఇలా చూసుకుంటా ఉండాలి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా ఉండ అయితే అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో ఫస్ట్గా నువ్వులు అనేవి వేసుకుందాము. తర్వాత ఇలా జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అవి కూడా వేసుకుందాం. తర్వాత ఇలా పల్లీలు కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని ఇలాగా ఇప్పుడు ముందుగా మనం ప్లేట్కి అయితే కొంచెం ఇలా నెయ్యి అనేది రాసుకొని ఈ ప్లేట్లో అయితే ఈ మిశ్రమాన్ని వేసుకొని సమానంగా చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఆరనివ్వాలండి. ఆరితేనే మనకు ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం ఈ వేడి మీద మీరు చాకుతో ఇలాగా మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ముందుగా పెట్టుకుంటే కనుక ఘాట్లు మనకి తర్వాత ఈజీగా ఇరుసుకోవటానికి బాగుంటుంది. ఇలాగ మనకు నచ్చిన విధంగా ఎలా అయితే అలా ఈజీగా వచ్చేస్తావండి మనకి. టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, సూపర్గా ఉన్నవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.